హైదరాబాద్లోని KBR park ఉదయం సాయంత్రం చాలామంది వాకర్స్ అయితే వస్తారు. వారు కారును కూడా తీసుకొస్తారు. ఈ నేపథ్యంలో చాలామంది కూడా రోడ్డు పైనే కారు నిలపడం వల్ల అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే జీహెచ్ఎంసీ అయితే ఒక ప్రణాళిక రూపొందించింది. మల్టీలెవల్ కార్ పార్కింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే KBR park వద్ద అయితే 400 గజాల్లో అయితే మల్టీలెవల్ కార్ పార్కింగ్ అయితే ఏర్పాటు చేశారు. కొరియన్ టెక్నాలజీతో అయితే ఈ కార్ పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఆ నామమాత్రపు రుసుముతో అయితే కారు పార్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా సిబ్బంది చెప్తున్నారు. దాదాపు ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఏర్పాటు చేసిన మల్టీలెవల్ కార్ పార్కింగ్లో ఒకేసారి 72 కార్లను మనం పార్క్ చేసుకోవచ్చు. మొత్తం 6 ఉన్నాయన్నమాట, ABCDF అన్నమాట. ఒక్కో దాంట్లో 12 కార్లను కూడా పార్క్ చేసుకోవచ్చు. మనం చూసుకుంటున్నాం కదా, ఇక్కడ కార్ పార్క్ అయిన తర్వాత పైకి లేపుతుంటారు. ఇప్పుడు మనం కొద్ది కార్లు ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ కనిపించట్లేదు, కానీ మొత్తం ఒకేసారి 72 కార్లను పార్క్ చేయొచ్చు అన్నమాట. కార్లు పార్క్ చేస్తూ ఉంటే పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. అంత టెక్నాలజీ ఉంటుంది ఇందులో. కొరియన్ టెక్నాలజీతో అయితే ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అయితే డిజైన్ చేశారు, ఏర్పాటు చేశారు. అయితే ఈ కార్ పార్కింగ్ను థర్డ్ పార్టీకి ఇచ్చారు, అంటే జీహెచ్ఎంసీ నిర్వహించడం లేదు. సో థర్డ్ పార్టీ అయితే దీన్ని నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, కార్ పార్కింగ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒక్కో దాంట్లో అయితే 12 కార్లు పడతాయి. కింద మనం చూసుకుంటే కింద ఒక్కో కారు పడుతుంది. తర్వాత సెకండ్ నుంచి అయితే మనం చూసుకోవచ్చు, సెకండ్ నుంచి రెండు రెండు కార్లు అయితే పడతాయి. ఇక మనం చూసుకోవచ్చుగా సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వరకు కూడా రెండు రెండు కార్లు కనబడతాయి. మళ్ళీ రెండు రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. మళ్ళీ సిక్స్త్ దాంట్లో కేవలం ఒకే కారు పార్క్ అవుతుంది. మొత్తం 12 కార్లను అయితే ఒకే దాంట్లో పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏర్పాటు చేసిన మొత్తం మనం చూసుకోవచ్చు, ఇక్కడ మల్టీ లెవెల్ పార్కింగ్ 5 ఏర్పాటు చేశారు, ABCDF. So ఒకేసారి 72 కార్లను కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అయితే ఈ పార్కింగ్ సంబంధించి కూడా ఆపరేటింగ్ ఇక్కడ ఉంటాయన్నమాట. సో మనం ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు ఇట్లా అండి, ఈ కార్ పార్కింగ్ ఆపరేటింగ్ ఎలా జరుగుతుందో కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనం చూసుకోవచ్చు, ఈ బాక్స్ అనేది కార్ ఆపరేటింగ్ అనమాట. మన కార్స్ రాగానే ఇందులో ఆపరేట్ చేస్తారనమాట. కార్ వచ్చి పార్కింగ్ కాగానే కార్లన్నీ పైకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. వచ్చిన కార్లు వచ్చినట్టు పైకి వెళ్ళిపోతూ ఉంటాయి. 12 కార్లు పార్క్ చేసిన తర్వాత మళ్ళీ రెండో దానికి వెళ్ళిపోతారు అనమాట. సో ఇట్లా దాదాపు ఒకేసారి 72 కార్లను పార్క్ చేసేందుకైతే ఇక్కడ ఏర్పాటు అయితే చేశారు. ఇది చాలా ఉపయోగకరం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఉదయం సాయంత్రం అయితే హెవీగా ఇక్కడికైతే ఆ వాకర్స్ వచ్చి వాకింగ్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో రోడ్డుపై కార్ పార్క్ చేయడం వల్ల తీవ్ర ట్రాఫిక్ జామ్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ KBR park ముందు అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.